జై శ్రీమన్నారాయణ. రామలక్ష్మణులను యమలోకానికి పంపిస్తా. ఓ శూర్పణఖ, నేను గొడ్డలితో రాముడిని నరికిన తర్వాత నువ్వు రుధిరం రక్తం ఉష్ణం పాస్యసి, వెచ్చవెచ్చని ఆ రాముడి రక్తాన్ని నువ్వు త్రాగుదువులే, ఇక లేను వేడవకు అంటూ ఖరుడు శూర్పణఖని ఊరుకోబెడుతూ ఉన్నాడు. ఖరుడి మాటలు విన్న తర్వాత శూర్పణఖ ఇక సంతోషముతో మళ్ళీ ఖరుణ్ణి ప్రశంసించటం, పొగడటం చేస్తోంది. సరే, ఆ తర్వాత ఖరుడు తన సేనాపతిని దూషణుడిని పిలిచి ఇలా అంటూ ఉన్నాడు. ఓ దూషణ, నాకు వెంటనే చతుర్దశ సహస్రాని 14,000 మంది రాక్షసులను సన్నద్ధం చేయి. నేను యుద్ధానికి వెళ్ళాలి రాముడితో. నాకు సహాయముగా వచ్చేటటువంటి 14,000 మంది రాక్షసులు ఎట్లాంటి వారై ఉండాలో తెలుసునా దూషణ? చెబుతున్నాను విను. మమ చిత్త అనువర్తినాం, నేను రాముడితో యుద్ధానికి వెడుతున్నాను. నాతో పాటు వచ్చేటటువంటి 14,000 మంది నా మనస్సుకు తగ్గట్టుగా నడుచుకునేటటువంటి వారు కావాలి. ఓ దూషణ, నాకు సహాయముగా వచ్చేటటువంటి రాక్షసులంతా రక్షసాం భీమ వేగానాం, భయంకరమైనటువంటి వేగము కలిగినటువంటి వారు అయి ఉండాలి నాతో వచ్చేవారు. ఓ దూషణ, నేను యుద్ధానికి వెడుతున్నాను రాముడితో. నాకు సహాయముగా వచ్చేటటువంటి 14,000 మంది ఎట్లా ఉండాలో తెలుసునా? సమరేషు అనివర్తినాం, యుద్ధరంగములో వెన్ను చూపి వెనక్కి వచ్చేటటువంటి వారు కాకూడదెవరు కూడా. ఓ దూషణ, నాకు సహాయముగా వచ్చేటటువంటి 14,000 మంది రాక్షసులు ఘోరాణం, భయంకరంగా ఉండాలి. క్రూర కర్మాణం, క్రూరంగా చంపగలిగే వారై ఉండాలి. అంతేకాదు దూషణ, నాకు సహాయముగా వచ్చే 14,000 మందికి ఎట్లాంటి అలవాటు ఉండాలో తెలుసునా? సరదాగా నిత్యము ప్రజలను లోకహింసా విహారాణం, వారికి విహారం ఏమిటి అంటే లోకులను ప్రజలను హింసించటమే వారికి అలవాటు, సరదా, ఆనందమై ఉండాలి. అట్లాంటి క్రూరులు బలినాం, అట్లాంటి బలిష్ఠులైనటువంటి 14,000 మందిని నాతో పంపించు, నేను రాముడితో యుద్ధానికి వెడుతున్నాను.
ఓ దూషణ, నా రథాన్ని కూడా సిద్ధం చెయ్యి, ఆయుధాలను సిద్ధం చెయ్యి అనగానే దూషణుడు వెంటనే అన్నీ సిద్ధం చేసి పెట్టాడు. ఖరుడు రథాన్ని ఎక్కాడు. 14,000 మంది రాక్షసులు సిద్ధమయ్యారు. ఇక బయలుదేరండి అని ఖరుడు వారందరికీ ఆజ్ఞ జారీ చేశాడు. ఇక అందరూ కూడా మహానాదం మహాజవం గట్టిగా అరుస్తూ మహావేగంతో బయలుదేరి వెడుతూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రకరకాల ఆయుధాలు పట్టుకొని ఉన్నారు. కొందరు పరిఘలు పట్టుకున్నారు, కొందరు గదలు పట్టుకున్నారు, కొందరు వజ్రాలు పట్టుకున్నారు, కొందరు చక్రాలు పట్టుకున్నారు, కొందరు కత్తులు, ధనుస్సులు, బాణాలు, రోకళ్ళు అన్నీ పట్టుకొని 14,000 మంది రాక్షసులతోని ఖరుడు శ్రీరామచంద్రుడి మీదికి యుద్ధానికి వెడుతూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.